ఎన్టీఆర్ బయోపిక్ లక్ష్మీస్ ఎన్టీఆర్ సినిమాలు విడుదలైన తర్వాత రామారావు జీవితంలో బయట ప్రపంచానికి తెలియని చాలా విషయాలు ప్రజలకు తెలిసాయి. ఈ క్రమంలో ఎన్టీ రామారావుకు సన్నిహితంగా ఉండేవారు సైతం మీడియా ముందుకొచ్చి అప్పట్లో జరిగిన పలు విషయాలను పంచుకునే ప్రయత్నం చేశారు. ఎన్టీ రామారావు వద్ద చాలా కాలం పాటు డ్రైవర్గా పనిచేయడంతో పాటు ఆయన చైతన్య రథం నడిపిన లక్ష్మణ్ తాజాగా ఓ ఛానల్తో ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. లక్ష్మీ పార్వతి ఎన్టీ రామారావు జీవితంలోకి వచ్చిన తర్వాత కుటుంబ సభ్యులు ఆగ్రహానికి గురి కావటానికి దారితీసిన సంఘటనల గురించి కూడా వివరించారు. ఎన్టీ రామారావు కపటం లేని మనిషని, ఆయన అంత పాపులర్ కావటానికి ఆయన స్వభావం కూడా ఓ కారణమని లక్ష్మణ్ తెలిపారు. ఆయన అంత మంచి మనిషి కాబట్టే పార్టీ పెట్టిన తొమ్మిది నెలల్లోనే అధికారంలోకొచ్చారని లక్ష్మణ్ గుర్తు చేసుకున్నారు. అధికారం కోల్పోయిన తర్వాత పెద్ద ఆయన ఒకసారి బాబుగారి పాలన ఎలా ఉంది అని అడిగారు. నాకేం తెలుసు సార్ అన్నాను. నువ్వు బయట తిరుగుతావు కదా లచ్చన్న, అందుకే అడిగాను అన్నారు. ఆయన రాజకీయ చాణక్యుడు సార్, బాగానే చేస్తాడు, మనది కూడా తప్పు ఉన్నది కదా సార్ అని తాను చెప్పినట్లు లక్ష్మణ్ గుర్తు చేసుకున్నారు. నువ్వు కూడా నన్నే అంటున్నావా లచ్చన్న అంటూ పెద్దాయన అన్నట్టు లక్ష్మణ్ గుర్తు చేసుకున్నారు. లక్ష్మీ పార్వతి ఆయన జీవితంలోకొచ్చిన తర్వాత కుటుంబమంతా సరే అని అంగీకరించారు. కానీ మా అమ్మ ఎలా ఉందో అలాగే ఉండాలని షరతు పెట్టారు. అసలు గొడవ అమ్మగారి అంటే బసవతారకం గారి బంగారు నగల విషయంలోనే జరిగిందని లక్ష్మణ్ తెలిపారు. ఆ నగలన్నీ అబిడ్స్లోని ఇంట్లో ఉండేవని, ఆ ఇల్లు అప్పుడు రామకృష్ణ అండర్లో ఉండేదని, ఒకసారి పదలచ్చన్న అంటూ అబిడ్స్ ఇంటికి తీసుకెళ్లారని, అక్కడికి వెళితే రామకృష్ణ బాబు లేడు, బెంగళూరు పోయారని చెప్పారని, మూడో అంతస్తులో ఉన్న గదికి తాళం వేసి ఉండటంతో తాళం చెవి చేసేవాడిని తీసుకురమ్మంటే తీసుకొచ్చానని, తాళం రెడీ అయ్యాక అతన్ని దింపేసి వచ్చేయమంటే వెళ్లానని, నేను తిరిగి వచ్చేసరికి పెద్ద ఆయన తన కండువాలో సొమ్ములన్నీ మూటగట్టుకుని కిందకు వచ్చారని లక్ష్మణ్ తెలిపారు. మర్నాడు రామకృష్ణ బాబు విషయం తెలుసుకుని అందరికీ చెప్పటంతో కుటుంబం మొత్తం వచ్చేసిందని, అక్కడ పెద్ద గొడవ జరిగిందని లక్ష్మణ్ తెలిపారు. అయితే లక్ష్మీ పార్వతి రాక గురించి మాట్లాడుతూ మాకేదైనా టీవీ ఛానల్లో ఛాన్స్ ఇప్పించండి అని, టీవీలో హరికథలు చెప్తామని లక్ష్మీ పార్వతి వీరగంధం సుబ్బారావు వస్తే దూరదర్శన్లో అవకాశం ఇప్పించారని, అలా ఆమె ఎన్టీఆర్కు పరిచయం అయిందని, ఆ తర్వాత ఆయన జీవితంలోకి వచ్చిందంటూ లక్ష్మణ్ కొన్ని విషయాలను మీడియాతో పంచుకున్నారు.